ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 2/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ దీపాన్ని మీరు స్వయమే సంభాళన చేసుకోవాలి. మాయా తుఫానులలో సురక్షితముగా ఉండేందుకు జ్ఞానయోగాలు అనే నూనె తప్పకుండా ఉండాలి. అంతర్ముఖులు అనగా మౌనముగా ఉంటూ తండ్రిని స్మృతి చేయటము. అప్పుడే తండ్రి నుండి గుప్తమైన వారసత్వము లభిస్తుంది. స్మృతిలో ఉంటూ శరీరమును వదిలినట్లయితే అది చాలా మంచిది. ఇందులో ఎటువంటి కష్టము లేదు. స్మృతి చేయటముతో పాటు జ్ఞానయోగాల సేవను కూడా చేయాలి. చేయలేకపోతే కర్మణా సేవను చేయండి. అనేకులకు సుఖాన్ని ఇచ్చినట్లయితే ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ నడవడిక మరియు మాటలు కూడా చాలా సాత్వికముగా ఉండాలి. పూజ్యుల నుండి మీరే పూజారులుగా అయ్యారు. మరలా మీరే పూజ్యులుగా అయ్యే పురుషార్థము చేస్తున్నారు. ఇది చాలా అద్భుతమైన జ్ఞానము. దీనిని గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. మీరు అదృష్టతారలైన పిల్లలు. మీరే స్వర్గాధిపతులుగా అవుతున్నారు. ఇప్పుడు నరకాధిపతులుగా అయిపోయారు. స్వర్గాధిపతులుగా ఉన్నట్లయితే పునర్జన్మలను కూడా అక్కడే తీసుకుంటారు. బ్రాహ్మణులైన మీకు ఈ సంగమయుగమును గూర్చి తెలుసును. ఒకవైపు మొత్తం ప్రపంచమంతా కలియుగంలో ఉంటే మీరు సత్యయుగము కొరకు పురుషార్థము చేస్తున్నారు. మాయారూపీ పిల్లి మీకు అనేక తుఫానులను తీసుకొని వస్తుంది. వికర్మలను చేయించి ఆత్మ దీపాన్ని ఆర్పివేస్తుంది. మీకు జ్ఞానము మరియు యోగము రెండింటి శక్తులు అవసరము. యోగముతో పాటు జ్ఞానము కూడా అవసరమే. ప్రతి ఒక్కరూ తమ ఆత్మ దీపాన్ని తామే సంభాళించుకోవాలి. చివరి వరకు పురుషార్థమును జరుపుతూనే ఉండాలి.
రేస్ జరిగేటప్పుడు జ్యోతి ఆరిపోకుండా ఉండేందుకు చాలా సంభాళించవలసి ఉంటుంది. కావున మీరు రోజూ జ్ఞాన యోగాలు అనే నూనెను పోస్తూ ఉండాలి. యోగబలపు శక్తి లేకపోతే పరుగు తీయలేరు, చివరిలోనే ఉండిపోతారు. స్థూల సర్వీస్ అనే సబ్జెక్టు కూడా చాలా మంచిది. దీని ద్వారా అనేకుల ఆశీర్వాదము లభిస్తుంది. జ్ఞానయోగాలను విజ్ఞానము అని కూడా అంటారు. జ్ఞానము ద్వారా రత్నాలు లభిస్తాయి. యోగము ద్వారా ఆరోగ్యముగా అవుతారు. ఇది జ్ఞానము మరియు యోగముల నాలెడ్జ్. దీని ద్వారా మళ్ళీ వైకుంఠములో పెద్ద పెద్ద భవనాలు తయారవుతాయి. మీరు భారతదేశాన్ని స్వర్గముగా తయారు చేస్తున్నారు. మీకు ఈ దేహముపై ఎటువంటి మమకారము ఉండరాదు. ఆత్మ అయిన మీరు ఈ శరీరాన్ని వదిలి స్వర్గములోనికి వెళ్ళి కొత్త శరీరాన్ని తీసుకుంటారు. అక్కడ ఎటువంటి దుఃఖము శోకము ఉండదు. శివబాబా శ్రీమతముతో పాటు బ్రహ్మ మతము కూడా ఎంతో ప్రఖ్యాతి చేయబడినది. సత్యయుగములో అందరూ శ్రేష్టముగానే ఉంటారు. అక్కడ ఎవ్వరికీ శ్రీమతము అవసరమే లేదు. దేవతలు సంపూర్ణ శ్రీమతము గలవారు. శ్రీమతము ద్వారానే స్వర్గము తయారవుతుంది. ఆసురీ మతము ద్వారా నరకముగా తయారయ్యింది. శ్రీమతము అనగా శివుని మతము. ఈ విషయాలన్నీ మీరు సహజముగా అర్థము చేసుకోవలసిన విషయాలు. అన్ని సేవా కేంద్రాలు శివబాబా దుకాణాలే. పిల్లలైన మీరే వీటిని నడిపిస్తున్నారు. ఎవరైతే దుకాణాన్ని బాగా నడుపుతారో వారి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఖచ్చితముగా ఏ విధంగా వ్యాపారాలలో జరుగుతుందో ఈ సేవా కేంద్రాలలో కూడా అలాగే జరుగుతుంది. కానీ ఈ జ్ఞానరత్నాల వ్యాపారాన్ని ఏ ఒక్కరో చేస్తారు. నిజానికి ఈ జ్ఞానరత్నాల వ్యాపారాన్ని అందరూ చేయాలి.
చిన్న పిల్లలు కూడా జ్ఞానయోగాల వ్యాపారాన్ని చేయవచ్చు. శాంతిధామము మరియు సుఖధామము బుద్ధిలో ఎల్లప్పుడూ స్మృతి చేస్తూ ఉండాలి. మీరు భక్తి మార్గములో రామ రామ అంటూ స్మరించారు. కానీ ఇక్కడ మీరు మౌనముగా స్మృతి చెయ్యాలి. నోటితో ఏమీ మాట్లాడే పని లేదు. శివపురి, విష్ణుపురి ఇవన్నీ చాలా సహజమైన విషయాలు. మీకు మీ మధురమైన ఇల్లు, మధురమైన రాజధాని గుర్తుకు రావాలి. మీరు భక్తిలో స్థూలమైన మంత్రాలను పఠించారు. ఇది సూక్ష్మమైన మంత్రము, అతి సూక్ష్మమైన స్మృతి. దీనితోనే మీరు స్వర్గాధిపతులుగా అయిపోతారు. మీరు కేవలము స్మృతి చేయాలి. నోటితో ఏమీ మాట్లాడవలసిన పని లేదు. గుప్తమైన తండ్రి నుండి గుప్తమైన వారసత్వాన్ని మౌనముగా ఉండడము ద్వారానే తీసుకోగలరు. మీరు రూపము మరియు సుగంధము కలవారు. ఆత్మ సుందరముగా అవుతుంది. తండ్రి జ్ఞానసాగరుడు కావున తప్పకుండా వారు వచ్చి జ్ఞానమునే వినిపిస్తారు. శివబాబా ఒకేసారి వచ్చి బ్రహ్మ శరీరాన్ని ధారణ చేస్తారు. ఇది వారు చేసే ఇంద్రజాలమే. వరదానము: నష్టోమోహులుగా అయ్యి దుఃఖ అశాంతుల అంశమును కూడా సమాప్తము చేసే స్మృతి స్వరూప భవ. సదా స్మృతిలో ఉండేవారి స్థితి ఏకరసముగా అయిపోతుంది. ఏకరస స్థితి అనగా ఒక్కరి ద్వారా సర్వ సంబంధాల రసాన్ని అనుభవము చేయటము. స్లోగన్: ఎవరైతే దయాహృదయులై అందరికీ ఆశీర్వాదములను ఇస్తూ ఉంటారో వారే క్షమాశీలురు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.